వందేళ్ల ఘన చరిత్ర కలిగిన సీపీఐ ఒకటే ప్రజా ఉద్యమాల సారథిగా నిలిచిందని కొత్తగూడెం ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు పేర్కొన్నారు. దేశానికి పూర్తి స్వాతంత్రం కావాలని పిలుపున్న ఏకైక పార్టీ తమదేనని అన్నారు. Bhadradri Kothagudem జిల్లా పాల్వంచలో సీపీఐ శతజయంతి ముగింపు ఉత్సవాల్లో కూనంనేని సాంబశివరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నిర్వహించిన బహిరంగ సభలో కూనంనేని మాట్లాడుతూ ఎన్నో ఆటుపోట్లు ఎదురైన పార్టీ తట్టుకొని నిలబడిందని చెప్పారు. డిసెంబర్ ఇరవై ఆరున ఖమ్మంలో జరిగే శతజయంతి ముగింపు బహిరంగ సభను జయప్రదం చేయాలని కోరారు. సీపీఐ జాతీయ నేత చాడా వెంకటరెడ్డి మాట్లాడుతూ అనేక పార్టీలు వచ్చిపోతాయి, కానీ కమ్యూనిస్ట్ పార్టీ మాత్రం చిరస్థాయిగా ఉంటుందని పేర్కొన్నారు. పేద ప్రజలకు ఎప్పుడూ అండగా నిలుస్తుందని చెప్పారు. సీపీఐ జెండా సూర్యచంద్రులు ఉన్నంత కాలం ఎగురుతుందని ధీమా వ్యక్తం చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా కమ్యూనిస్ట్ ఉద్యమాన్ని మళ్లీ బలోపేతం చేస్తామని ప్రకటించారు.
ఇరవై ఆరు నాటికి భారతదేశంలో కమ్యూనిస్ట్ పార్టీ పుట్టి వంద సంవత్సరాలు పూర్తవుతాయి. పూర్తవుతున్న సందర్భంగా భారతదేశ వ్యాప్తంగా అంటే జాతీయ స్థాయిలో ఖమ్మంలో బహిరంగ సభ జరపాలని, ఆ బహిరంగ సభకు ఐదు లక్షల మందిని సమీకరించాలని భారతదేశ కమ్యూనిస్ట్ పార్టీ నిర్ణయించింది. అందులో భాగంగా మన తెలంగాణ నుంచి, అందులో ప్రత్యేకంగా మన కొత్తగూడెం ఈ జిల్లా, ఖమ్మం జిల్లా నుంచి మరింత ఎక్కువ మందిని జమ చేయాలని చెప్పి ఆలోచనలో భాగంగానే ఇవాళ రాష్ట్రంలో మూడు ప్రాంతాల నుంచి మూడు జాతాలు మొదలైనాయి.